ఉపనిషత్ దర్శిని అరవై రెండు ఐతరేయోపనిషత్తు తర్వాయి భాగం. ఐతరేయోపనిషత్తు మొదలుతోనే మొదటి మంత్రంలో సృష్టికి పూర్వం ఉన్న మూడు విషయాలను ప్రస్తావించింది. ఓం ఆత్మా వా ఇదమేక ఏవాగ్రసీత్ నాన్యత కించన మిషత్ స ఈక్షత లోకాన్ను సృజాయతి. సృష్టి ఆరంభంలో పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. కనురెప్పలు అల్లార్చే అంటే స్పందించే శక్తి మరే ఇతర ప్రాణి ఆ సమయంలో లేదు. అప్పుడు ఆ పరమాత్మ నేను అన్ని లోకాలను సృష్టిస్తాను అని సంకల్పించాడు. అంటే ఆత్మవా ఇదమేక ఏవా అగ్రాసీత్, సృష్టికి పూర్వం ఉన్నది ఆ పరమాత్మ ఒక్కడే. జ్ఞానత్కించన మిషత్, కన్ను రెప్పలార్పుతూ కార్యకలాపాలు చేసే ఏ ఇతర వస్తువు లేదు. స ఈక్షత లోకాన్ని సృజాయతి, విశ్వసృష్టి రచన చేస్తాను అని ఆత్మ సంకల్పించాడు. అవయవరహితుడే కాకుండా నిష్క్రియుడైన అనగా ఇచ్ఛారహితుడు. పరమాత్మ సృష్టి కార్యానికి సంకల్పించడం అంటే పరమాత్మ మాయను ఉపాధిగా చేసుకున్నాడు. మాయ ఎల్లప్పుడూ పరమాత్మ ఆధీనంలో ఉండటం వల్ల సృష్టి మాయ ప్రేరితమైన కార్యంగా కనపడుతుంది. చైతన్యం లేనిదే సృష్టి జరగదు అంటే పరమాత్మ యొక్క చైతన్యం మాయలో ప్రవేశించి సృష్టి కార్యానికి దోహదపడుతుంది. సైమాన్ లోకా న సృజతాంభో మరీచి మరామాపోదోంభ పరేణాదివం ద్యోః ప్రతిష్టాంతరిక్షం మరీచేహ పృథివీ ఇమరోయ అధస్తాత్తాపః. అంబోలోకం అంటే ప్రాణము, మరీచలోకం లేదా ద్యులోకం అనగా విద్యుత్తు, మృత్యులోకం లేదా మరలోకం అనగా పృథ్వీ, అపలోకం అపః ప్లస్ జలం, వీటిని సృష్టించాడు. అంబోలోకం అంటే స్వర్గలోకం, ద్యులోకం కన్నా పైన ఉంది. అంటే సూర్యుని నుండి పైగా ఉండే నక్షత్రాదులు ఉండే లోకం. ఈ అంబోలోకానికి ద్యులోకం ఆధారంగా ఉంది. మరీచికలంటే కిరణాలు. దీనిలో సూర్య చంద్ర నక్షత్రాల కిరణాలు ప్రయాణం చేస్తూ ఉంటాయి. కనుక అది మరీచిలోకం. మనం నివసించే ఈ భూమి మరలోకం.
దీనిలో పుట్టిన ప్రాణులు మరణిస్తూ ఉంటాయి కనుక దీనికి మరలోకమని పెట్టారు. ఇక్కడ ఆత్మ నుంచి బయటకు వచ్చిన ప్రాణశక్తినే అనగా ఆ శక్తి మాత్రముండే ఆకాశము అంభోలోకమని, దాని స్పందనలోంచి ఉత్పత్తి అయిన వాయువు ఘర్షణలో ఉత్పత్తి అయ్యే విద్యుత్తుని ద్యులోకమని, అక్కడి నుంచి ఉత్పత్తి అయిన జలాన్నే అపలోకమని మరియు పృథ్వీనే మృత్యులోకమని అన్నారు. ప్రధానమైన విద్యుత్ జలం వేరే భూతాలతో చేరి ఏర్పడిన మండలాలని మరీచాది లోకాలన్నారు. వీటన్నిటికన్నా పైన ఉంటూ అన్నిటికీ ఆధారమైన ప్రాణశక్తితో కూడిన ఆకాశమే దివం అనిపించుకుంది. ఈ లోకాల మధ్య ఉండే ఖాళీ స్థలమే అంతరిక్షం. ఈ నాలుగు లోకాలు సృష్టింపబడ్డాక వాటికి పాలకుడుగా నీటి నుండి పురుషుణ్ణి సృష్టించారు. నీటి నుండి పురుషాకారం ఏర్పడిందని చెప్పటంలో కేవలం జలతత్వం నుండే ఏర్పడినట్టు కాదు. జలతత్వం ప్రధానమై మిగిలిన తత్వాలతో కలిసి మాత్రమే పురుషాకారం ఏర్పడినట్లు గ్రహించాలి. సశేషం.